హాయ్ ఫ్రెండ్, చూడడానికి చెనక్కాయ తోట చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది కదా. కాకపోతే తోటంతా చిన్న చిన్న బొక్కలు అయితే పడ్డం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఇట్లా మొత్తం సూడిగానే కొరుకుతూ ఉంది. ఏంటా అని చెప్పేసి ఇట్లా పైపులు తప్పించి ఇక్కడ పైపుల కింద అయితే చెక్ చేశాను. అంటే ఈ లద్దె పురుగు అంటారు దీన్ని. దీన్ని అయితే ఇదైతే ఉంది. అయితే ఇది మామూలుగా అయితే చెట్ల మీద ఎక్కడ ఉండదు అనమాట. పగలయ్యి అంతా రాళ్ళ కింద ఏమన్నా ఉంటే స్ప్రింక్లర్ పైపులు ఇట్లాంటివి ఏమన్నా ఉంటే వాటి కింద అయితే దూరుకుంటుంది. చూద్దాం ఇంకా అట్లే ముందర పోయి ఇంకా పైప్ కింద ఆడ ఉందేమో. ఇదిగో ఇప్పుడు చూడండి, ఇట్లా ఎక్కడైతే ఇవి పైపులు ఉంటాయి కింద పైపులు కానీ రాళ్ళు కానీ వాటి కింద ఎక్కువ దొరుకుంటాయి ఇవి. అందుకని చెప్పేసి మనకి ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళు lambda ప్రొక్లైన్ రెఫర్ చేస్తున్నారు. చూద్దాం అది కొట్టిన తర్వాత ఎలా ఉంటుంది రిజల్ట్. ఇదైతే ఈవినింగ్ టైంలో కొట్టాలని చెప్తున్నారు. lambda కొట్టేటప్పుడు కాళ్ళకి చేతులకి ఇట్లా మొగానికి చమురు అది అంటించుకొని కొట్టమని కూడా చెప్తున్నారు. ఎందుకంటే మంట ఎక్కువ ఉంటుంది కాబట్టి. తోటైతే చూడ్డానికి చాలా బాగుంటుంది, కానీ దగ్గరికి వెళ్తే కానీ తెలియదు పురుగు ఉండేది. పగలై చూస్తే ఏడ కనబడుతుంది ఇది మనకి, బొక్కలు బొక్కలు ఒకటి కనబడుతూ ఉంది. పచ్చి పురుగు అనుకున్నాం మేము. Okay friends, thank you for watching.